కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు కనీస మద్దతు ధరతో పాటు ఐదు వందలు బోనస్ ప్రకటించాలని భువనగిరి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు నిరసన దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ఫైళ్ల శేఖర్ రెడ్డి పాల్గొన్నారు. భువనగిరి బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ, నా ఓటమి ఒక అందుకు మంచిదేనని, నా వాళ్ళు ఎవరో నన్ను మోసం చేసింది ఎవరో తేలిపోయిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అయినా ప్రజల్లో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, రానున్న ఐదు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి అధికారంలో ప్రజలు, రైతులు చాలా ఇబ్బందులు పడతారని అన్నారు. కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారు అన్నారు.
చేస్తున్నాం కాబట్టి ఏదైతే ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటాల్కు బోనస్ అని రైతులకు ఏదైతే ఉన్నదో
ఈ ఐదు సంవత్సరాలు ప్ర ప్రతిపక్షంలో ఉండి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు పథకాలను అమలు చేసే వరకు ప్రజల పక్షాన పోరాడతామని ఆయన అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఎంతో గొప్పగా కట్టారు కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ మాత్రం కరెంటు బిల్లు కట్టవలసి వస్తుందని, కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని ఆయన అన్నారు.
పాసిబుల్ కాదు అని మన ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడే చెప్పింది. కానీ ప్రజలంతా కూడా ఆ మాటలను నమ్మి ఎంతో గొప్ప నాయకుడిని కోల్పోయారు. ఇరవై గ్రామాలను చూసినా నాయకులను చూసినా కూడా మనం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారనుకున్నాం, కానీ ఇట్లా అయితే అనుకోలేదు. ఇప్పుడే నాలుగేళ్లకే ఈ రాష్ట్రం ఇట్లా అయిపోయింది, ఎంతో కోల్పోయాం. ఈసారి మన ముఖ్యమంత్రి మళ్ళీ కేసీఆర్ అయి ఉంటే ఈరోజు ఎంతో అభివృద్ధి అయింది తెలంగాణ, ఎంతో గొప్పగా హైదరాబాద్ కానీ రైతులు కానీ మళ్ళీ అసంపూర్ణ కాంగ్రెస్ పంటలు కానీ అన్నీ కలుపుకొని సుభిక్షంగా ఎంతో గొప్పగా తెలంగాణ రాష్ట్రం ఉండేది. కానీ మోసపూరిత మాటలతో, లేదు కళ్ళబొల్లి మాటలతో అందరూ ఏదో ఊహించుకొని ఒక సోచు టైప్ ఏదో అసలు ఏదో భక్తి ఏదో కలరా వ్యాధి వస్తే ఎట్లా అంటుకుంటుందో ఆ లెవెల్లో మన దగ్గర అంత అంటుకుని అందరూ కాంగ్రెస్ అనే ఒక ఊర్లోకి వెళ్ళిపోయి కాంగ్రెస్ చేశారు. కానీ మనందరికీ చెప్తున్నాం, ఎంతో ఎంతో నష్టపోతున్నాం. ఈ ఐదు సంవత్సరాలు మన కేసీఆర్ గారు లేకపోవడం మనకు చాలా నష్టం కలిగించాం. మనకే కాదు రాష్ట్రానికి మొత్తం కూడా నష్టం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి ఉండదు, ఒక అవగాహన ఉండదు, పరిపాలన మీద పట్టు ఉండదు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎంత గొప్పదంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, కరెంట్ లిఫ్ట్ చేయాలంటే కరెంట్ ఛార్జ్ ఎక్కువైపోతుంది, కరెంట్ కంటే కరెంట్ ఛార్జ్ కట్టలేము అంత ఇంత. కానీ ప్రభుత్వానికి ఎంత ఖర్చు అవుతుంది రైతుకు ముఖ్యం కాదు. నాకు పని చేసుకోవడానికి భూమి ఉంది, ఆ భూమిని వ్యవసాయం చేసుకునే బతడు, వ్యవసాయాన్ని భూమిని నమ్ముకునే బతికే రైతుకు నీళ్లు ఎంత అవుతుందో ఏమైతే సంబంధం లేదు. ప్రభుత్వం వారు ఆ కరెంటు కానీ నీళ్లు కానీ ఇచ్చే బాధ్యత ప్రభుత్వానికి. కాబట్టి ఎంత ఖర్చు అయినా సరే కాళేశ్వరం నుంచి నీళ్లు లిఫ్ట్ చేయాలి. ఇక్కడ కొండపోచమ్మ కానీ మల్లన్న సాగర్ నుంచి మా కాలువలన్నిటి కూడా నీళ్లు రావాలి. మళ్ళీ ఇప్పుడు మొన్ననే మా ముఖ్యమంత్రి మా కేసీఆర్ మరి ఎప్పుడు అని అని మా ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి అనలేకపోతున్నాం కాబట్టి మా కేసీఆర్ గారు మొన్న తిరిగిపోయాడు, అంతా కూడా పంట నిండిపోయినాయి, అంతా మద్దతు ధర తెచ్చుకుంటూ బోనస్ కూడా ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పాడు, అవన్నీ కూడా ఇవ్వాలి. అలాగే రైతులకు కూడా ఒకటే రైతులు అదే కాదు, అన్ని పంటలకు ఇస్తామని చెప్పి అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలి. మీరంతా కూడా ఇచ్చేంత వరకు మీ అమ్మటి పడతాం, మీరు అట్లా కావాలని కోరుకుంటున్నాం. మేమంతా ప్రజలు కూడా ఎంత ఉండాలి, ప్రతిపక్షం అంటే ఉండాలి, వాళ్ళ తరఫున ప్రజలు ప్రజల తరఫున మేమంతా కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరేటట్టుగా ఎప్పటికప్పుడు మన ప్రభుత్వం నిలదీస్తాం, అన్నింటిని వెంటాడతాం. నిన్నే మా కేసీఆర్ గారు చెప్తారు కాబట్టి అన్ని రకాల పార్టీ ఏ పిలిపించినా ఆ పిలుపుని అందుకని అంతా కూడా ఇప్పుడు తెలుస్తుంది. మనం గతంలో కంటే అప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి ఎవరు మనలు ఎవరు పరాయలు అని తెలియకపోయేది కాదు. కనుక మంచి అవకాశం వచ్చింది, ఓడిపోయిన బాధ లేదు, ఓడిపోయినది సంతోషం. ఎందుకంటే ఇప్పుడు నా ఊరు పరాయరు, మన పార్టీ ఎవరు, పక్క వాళ్ళ ఎవరు అనేది పక్కా తెలిసిపోతుంది. అధికారం రాగానే వచ్చింది అన్ని అధికారం అనుభవించిన తర్వాత ఇప్పుడు ఉంటారు ఉండరు. కానీ ఇప్పుడు ఉన్నోడు మాత్రమే మనోళ్ళు, మన తెలుగు వాళ్ళు, మన మనుషులు కాబట్టి ఇట్లా కాపాడుకుంటూ మళ్ళీ మొన్న మన కేటీఆర్ చెప్పినట్టుగా మళ్ళా ఐదు సంవత్సరాలు ఎలక్షన్స్ వచ్చిన తర్వాత కానీ తర్వాత కానీ ఎవరిని ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ఎవరు కొట్లాడతారో వాళ్ళే మా లీడర్లు. కొత్తగా వచ్చేటోళ్ళు చేసుకోకుండా దాన్ని పటిష్టంగా గ్రామ స్థాయి నుంచి వెంట చెప్పినట్టుగా గ్రామ స్థాయి నుంచి ఒక కార్యాచరణ తీసుకొని ఏ పిలిపించినా మళ్ళీ ఆ కార్యక్రమం తీసుకుని వచ్చినట్టుగా ఆ గ్రామాల నుంచి ప్లస్ ఆ గ్రామాల్లో నా కార్యక్రమం ఎవరు కష్టం ఉందో వాళ్ళనే బీఆర్ఎస్ పార్టీ లీడర్ గా గుర్తిస్తాం, వాళ్ళేమంటే తిరిగి వాళ్ళని గెలిపించుకుంటాం, ప్రజాప్రతినిధులు నిలబెట్టుకుంటామని కోరుకుంటూ ఇంత దీక్ష కోసం అందరూ కూడా మరొకసారి నమస్కారం చేస్తూ రేపు రేపు ఎప్పుడైనా సరే ప్రభుత్వం మన కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు ఎవ్రీ టైం ఏ రోజు ఎప్పుడు చెప్పినా గంటల రోజులైనా చేసినా కూడా అందరూ ఇంకా చాలా మన మన అన్న మనుషులు ఎవరు రా రాలేదు మళ్ళీ ఆ గ్రామాల్లో వచ్చే ముందు మన పార్టీ పిలిపిస్తుంది, మనం పోవాలని చెప్పి ఆ గతంలో రెండు వేల పద్నాలుగు ముందున్న ఉద్యమకారులు రెండు వేల పద్నాలుగు వచ్చింది కూడా రెండు వేల పద్నాలుగు ఉన్నప్పుడు ఎంత బాగుండంటే రెండు వేల పద్నాలుగు అంతా మన వాళ్ళే ఉండేది, ప్రేమతో ఉండేది, అంతా బాగుండేది. అలానే మళ్ళా అట్లే కంటిన్యూ చేసుకుంటూ మన వాళ్ళని గుర్తించుకుంటూ మనలకి అన్ని రకాల చేసుకుంటూ పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉన్నది. కాబట్టి గతంలో చేసిన తప్పులు మళ్ళీ చేయడం మరి అందరికీ కూడా కార్యకర్తలను హామీ ఇస్తున్నాం, మనం చేయడం. కాబట్టి మీరంతా కూడా కలిసికట్టుగా కష్టమో నష్టమో కలిసికట్టుగా ఉందాం, ప్రతిపక్ష పాత్ర పోషిద్దాం. మనందరం కూడా మళ్ళీ రాబోయే రోజుల్లో మనందరం గట్టిగా పనిచేద్దామని కోరుకుంటూ ఇంత మంచి మీరంతా కూడా చెప్పగా వచ్చింది కూడా మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ మీరందరూ కూడా అందరం టైం అయింది కానీ హేమ మల్లేష్ గారి కోసం అందరం కష్టపడాలి. అందరం కూడా మన కార్యక్రమాలు కూడా పార్టీని అందరం హేమ మల్లేష్ గెలుపు కోసం కష్టపడాలి.